శ్రీకరి శుభకరి
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి
శ్రీచక్రవాసిని శ్రీనివాస ప్రియ శ్రీ శుభలక్ష్మి.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధా. ముఖారవిందముతో అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని అన్నట్టుగా ఆ యొక్క ముఖారవిందాన్ని మనం దర్శిస్తూ ఈ వసంతోత్సవ కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
వ్యావహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠి శ్రీ విజిగాభ్యుదయనామ సంవత్సరానామధ్యే మంగళకర విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాగినే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే తిథ్యాయాం ప్రథమాయాం శుభతిథౌ వాసరః భృగువాసరయుక్తాయాం అనురాధా నక్షత్రయుక్తాయాం శ్రీ విష్ణుయోగ శ్రీ విష్ణుకరణ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞా భగవత్ప్రీత్యర్థం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం అస్య దేవదేవస్య భగవతో వాసుదేవస్య శ్రీయపదే పురుషోత్తమస్య అగణిత.
గోవింద గోవింద.
దేవానందరం శుద్ధాచమర్యం సమర్పయామి. ప్రోక్ష ప్రశిష్యా సోహణదాప్లావనాది పురుషోద్యా సర్వత్ర్యామృతికృత్యా హం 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 ఇదమిదం గ్రహాణ స్వాహా దేవస్య త్వా సముదప్రసవేశ్వినార్బాహుభ్యాం
ప్రక్షాళయామి,
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. సపరివారాయ పదేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీనివాస స్వామినః దివ్యసన్నిధౌ అస్యాः దేవదేవ్యాः భగవత్యాः శ్రీ పద్మావతి నాయక్యాः ప్రీత్యర్థం రాష్ట్రాభివృద్ధ్యర్థం లోకక్షేమార్థం సంకల్పిత వసంతోత్సవ కర్మణి ఆత్మశుద్ధ్యర్థం శుద్ధ్యర్థ పుణ్యాः వచనం కరిష్యే. విశ్వక్సేనదాస్థానదాస ప్రతిష్టాపయామి. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాస్తాని
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నదే అనాగమహిమానసందే ప్రవోర్వే సాధ్యా సంది దేవా.
ధర్మానం భవతి
త్రినేత్రం జ్వలజలనిభం హారకేయూరభూషం ధ్యాయేత్ షట్కోణ సంస్థం సకల రిపుజన ప్రాణ సంహార చక్రం.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే ఆత్మైః యుక్త సర్వేశ్వరేశ్వరః ప్రీయతాం భగవాన్ దేవో లాంగలి ప్రీయతాం సదా ప్రద్యుమ్న ప్రీయతాం నిత్యం అనిరుద్ధ సురేశ్వరః నారాయణ సురేశోస్తు కర్మణాం పూరణాయ చ శాంత్యర్థం ప్రీయతాం ప్రీయతాం భగవాన్ పవిత్రేణ ఆత్మానం పురదేశదా తేన సహస్రధారేణ
సుదర్శనాయ ప్రద్యుమ్న ప్రియతాం నారాయణ సురేశోస్తు కర్మణాం పూరణాయ యూనాధికానాం శాంత్యర్థం ప్రీయతాం ఏన దేవాః వేష్టవేభ్యః వేదవిద్భ్యః నానాగోత్రేభ్యః నానానామేభ్యః వాసుదేవ పుణ్యాః వచన మంత్ర ప్రదక్షిణాయమానస్య మనసోత్సాహం పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదతే
తుభ్యమహం సంప్రదతే నమః.
ప్రియతాం భగవాన్ అచ్యుతః.
ప్రీయతాం భగవాన్ అచ్యుతః పదే ప్రతియాని
స్వామేషో అలమేవ భవానః.
తల్లి ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారు. త్రిభువన జనని, ఈ సమస్త భువన బ్రహ్మాండములన్నిటికీ కూడా ఆవిడ తల్లి. విష్ణు వక్షస్థలస్థాం, నిత్య నిరంతరము కూడా స్వామి యొక్క వక్షస్థలంలో కొలువు తీరి ఉండి స్వామికి శ్రీనివాసుడు అనేటువంటి నామధేయాన్ని కలిగించినటువంటి తల్లి. లక్ష్మీం క్షీరాబ్ధికన్యాం త్రిభువన జననీం విష్ణు వక్షస్థలస్థాం పద్మాం పద్మాయతాక్షీం. అమ్మవారు చూడడానికి ఎలా ఉంటుంది అంటే వికసించిన పద్మం.
వాడల వెంట వసంతము జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ వాడల వాడల వెంట వసంతము జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ వాడల వాడల వెంట కప్పుర వసంతము వలపు చూపు కలువల వసంతము. పులికి మాటాడినదే కుంకుమ వసంతము చలమున చల్లేరు నీపై జాజర జాజర పులికి మాటాడినదే కుంకుమ వసంతము చలమున చల్లేరు నీపై జాూరి వసంతము వాముల మోహము నీటి వసంతము. పుప్పొడి వసంతము సామజ గురుడా నీపై జాజర జాజర భూమిల సరసముల నీపై జాజర జాజర జాజ వాడల వాడల వెంట వసంతము జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ వాడల వాడల వెంట వసంత పుత్తేల వసంతము సంగతాయనిద్దరికి జాజర జాజర జాజ వాడల వాడల వెంట వసంతము జాడతో చల్లే
పాల్గొని ఒకరిపై ఒకరు ఆ వసంతాలను చల్లుకుంటూ అమ్మవారి యొక్క లీలా వినోదాన్ని అనుభవిస్తూ, ఇది కాద సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం వికనొకటి కలదా. ఒక ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు తోబుట్టువులు ఉంటారు. అయితే ఒకళ్ళు చురుగ్గా అన్ని పనులు చేయగలుగుతారు, అమ్మ చెప్పిన వెంటనే దేన్నైనా గ్రహించగలుగుతారు. రెండవ వారు అంత చురుగ్గా లేకుండా కొద్దిగా ప్రత్యక్షానుశ్రవిక మహిమ ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియం అశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే అని చెప్పి వర్ణిస్తారు శ్రీస్తుతి అనేటువంటి స్తోత్రములో. అంటే అని చెప్పి త్యాగరాజస్వామి వారు వర్ణిస్తారు. నడకని వర్ణించాలి అంటే గజగమన అని చెప్పి అంటారు పురాణాదులలో. అంటే ఏనుగు నడక చాలా అద్భుతంగా ఉంటుందట, చాలా వయ్యారంగా.
చెమరించి మేను వలపుల సొలపుల వసంత వేళ ఇది సెలవిన వసంత వేళ. ఆ విరులు దులుపకువే వెసదప్పించుకోకువే, విరులు దులుపకువే వెసదప్పించుకోకువే, సిరులని విభుడిట్టే శేషవెట్టి శ్రీ వెంకటేశుడు కౌగిలించి నీ పెనగులాడకువే బిగువు చూపకువే ఘన శ్రీ వెంక
అమ్మా అని పిలిచిన వెంటనే మనకు ఉండేటువంటి సకలములైనటువంటి బాధలని కూడా తీరుస్తూ, అంటే మనం చెప్పకనే సంతోషకరమైనటువంటి ఆ క్రీడా వినోదాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం శ్రీ వెంకటేశ్వర భక్తి ప్రసార మాధ్యమం ద్వారా. అమ్మవారి ద్వారానే ఎంతోమంది పరమ భక్త
వసంతము వాడల వాడల వెంట వసంతము కలికి వాడల వెంట వసంతము జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ వాడల వాడల వెంట
మోహపు నీటి వసంతము మామూల మోహపు నీటి వసంతము
భూమెల సరసములపు పొటము వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వస
శ్రీ వెంకటేశ సతిగూడితి.
ముంగిటి రతి చెమట ముత్తెల వసంతము సంగత.
అంటే అమ్మవారి యొక్క మహత్యాన్ని, వైభవాన్ని, అమ్మవారి యొక్క గుణ విశేషాలను వర్ణించాలి అంటే మనల్ని మనకు వచ్చి రాని మాటలతో చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ ఉన్న అమ్మ, నాన్న ఇత్యాది పదాలను మనం అప్పుడప్పుడే నేర్చుకుంటూ పలుకుతూ కృతికి వశుడైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆ పరమాత్మను మనం శరణాగతి చేయాలే తప్పితే మనం కేవలం శ్రీవారినే ఆశ్రయిద్దామా అంటే కనుక నారాయణస్య హృదయే భవతీ యథాస్తే, ఆ నారాయణుడి యొక్క హృదయంలో నిత్య నిరంతరము కూడా వ్యూహలక్ష్మి రూపంలో కొలువై ఉన్నది కదా. అంటే నారాయణుడు లక్ష్మీ వేయడం కోసమై లీలా విశేషంగా మమ్మల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు తప్పితే ఆయన్ని విడిచి అమ్మవారు ఎప్పుడూ ఉండలేదు, అమ్మవారిని విడిచి ఆయన ఎప్పుడూ ఉండలేదు. అలాగా మీరిరు ఆ విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఓ కంట చూస్తూ మమ్మల్ని రక్షించండి. అశ్యేషానా త్వమసి జగత సంశ్రజంతీ ముకుందం లక్ష్మీ పద్మా జలధితనయా విష్ణుపత్నీందిరే. విశిష్టుడైనటువంటి నారాయణుణ్ణి మనం నిత్యము కూడా శరణాగతి చేయడం ద్వారా, ఆరాధనాన్ని నిర్వర్తించడం ద్వారా, వారి యొక్క నామస్మరణాన్ని చేసే విధంగా మమ్మల్ని ప్రేరేపిస్తూ మాకు ఆ జ్ఞానాన్ని కలిగిస్తూ మీ యొక్క సాన్నిధ్యానికి మమ్మల్ని చేర్చుకోండి అని చెప్పి నిత్య నిరంతరము కూడా లక్ష్మీనారాయణుల్ని, పద్మావతి వెంకటేశుల్ని మనం ప్రార్థిస్తూ.
సమేతం భగవిమాన్ సుత్రవతీనాథోగతాశ్వముఖసేవితః ప్రసన్నవదనశాంత ప్రభాకర సమప్రభః వేత్రపాణి ఋషికేశో విశ్వరక్షాపరాయణః భక్తాంతరాయ విధ్వంసి ఆర్యా మాత్ర సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
కృపానిదే దిశా జయమా
జయ మా ఓం యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః ప్రాణో ముంచత్వగుంహసః శంఖం చక్రం చ చాపం పరశుమసమృషం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రకేటే హలముసలగదాకుంతమత్యకృతం ష్ట్రం జ్వాలాకేశం త్రినేత్రం జ్వల చక్రాయ విద్మహే సహస్రనేత్రాయ ధీమహి తన్నః శుద్ధయే చాస్తు వాసుదేవాదిమూర్తిమాన్ శంఖచక్ర గదా పద్మైః యుక్తః సర్వే.
బృహస్పతి ప్రసూదాస్థానో మంచన్వగం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రకేటే హలముసలగదా కుంతమచక్రం జ్వాలాకేశం త్రినేత్రం జ్వల శుద్ధయే చాస్తు వాసుదేవాదిమూర్తిమాన్ శంఖచక్ర గదా పద్మైః యుక్తః సర్వే.
प्रभासाय यशसा ज्वलन्ते श्रियं लोके
లక్ష్మీర్మే నశ్యత త్వాం వృణే.
ఆదిత్యవర్ణే
మన్యపరా తస్య పృథివీ మనుదధ్వసే
ఆదిత్య
ప్రసోపరే
వదనే సత్యాయనే సీతా
సముద్రవతే సావిత్రి
సత్యంధో పరివేదిని
సోపరిదత్తంగాయ
కృష్ణపత్రే మహే
మృషయ మంత్రకృత మంత్రపదయ పరాద సర్వ బ్రహ్మ ప్రజాపతే
భూతం వదిష్యే భువనం
ప్రజాయై పశూనాం భూయాదపస్తరణమః
మధ్వా
స్తుమంత భూయాస్మమ
వాక్యం
ईशानः వర్యాణ
క్షయంతి చర్షణేన అపో శాంతాసాదిత్యేన శాంతా సమే శాంతా సుజగో శమ
దర్శనేన శుక్రముచ్చరతే.
పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతం నస్రసదే.
మేధామనీషే మా విశతాగం సమీచే భూతస్య భవరితి వాయల్లోకః
సమే భూతస్య భువనేత్యంతరిక్ష
సమరేత్యసో లోకః.
మహ సత్యాత్మ ప్రాణానామం మన ఆనంద
శాంతి సమృద్ధమమృతాగ్నయశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
అగ్నిహోత్ర
బ్రాహ్మణాః
తేషాం త్వజాసనేన ప్రస్వసితవ్యం
శ్రద్ధవర్ధేథాః
అథాభ్యాఖ్యాతేషు మామవీత్
తద్వక్తారమవతు
సహనౌ భునక్తు
సహ వేదే
ఆప్నువంతి ఆత్మా మనోమయః తేనైష పూర్ణః స వా ఏష పురుషస్య శ్రద్ధైవ శిరః ఋతం దక్షిణపక్షః సత్యముత్తరపక్ష.
ఒత్తేవు కన్నుల దగ్గరి కన్నుల కంటే కమలము ఘనమా, గద్దరి కన్నుల కంటే కమలము ఘనమా. గంధము పూసే వేలె కమ్ ఇవల జవులు నీకు నేలే వెంకటపతి సబరని తెమ్మోవి చవి కంటేనా. ఇవల జవులు నీకు.
ॐ श्री पद्मावती देव्यै नमः। ॐ श्री पद्मावती देवी।
పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి అభి తస్మాత్ విరాడజాయత. వసంతో అస్య విరాజ్యం. సర్వస్య.